B Siddhu, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి. మార్చి 23 నుంచి 30 వరకు కామ్రేడ్ షహీద్ భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ ముగ్గురు కూడా రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మాతృదేశ విముక్తి కోసం తమ విలువైన ప్రాణాలు అర్పించారు. వాళ్ళని స్మరించుకుంటూ ఈ వారం రోజుల పాటు జాతీయ ఉద్యమ అమరవీరులకి స్ఫూర్తినిస్తూ వివిధ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, రంపచోడవరం తదితర ప్రాంతాల్లో ప్రదర్శనలు, కాగడాల ప్రదర్శనలు, సదస్సులు, కార్యక్రమాలు పీడిఎస్యు, పిఓఎల్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. దీనికి యువతి యువకులు అందరూ కూడా ఆయా సభల్లో పాల్గొవాలని. ఎందువల్లంటే ఈ దేశంలో నిరుద్యోగ సమస్య, పేదరిక సమస్య, అదేవిధంగా అసమానతల సమస్యలు ఈ దేశంలో ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా ఓ పక్కన దేశంలో నరేంద్ర మోడీ విద్యని వ్యాపారం చేస్తూ, విద్యని కార్పొరేటీకరణ చేస్తూ, విద్యని కాషాయీకరణ చేస్తూ ఈ రోజున విద్యా సంస్థలు నడుపుతుంది ప్రభుత్వం. అందుకోసమే దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని మేము పిలిపిస్తున్నాం. అందులో భాగంగానే మరి 2020లో తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని, విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తిని కాపాడాలని, విశ్వవిద్యాలయాల అభివృద్ధికి ప్రభుత్వాలు తోడ్పాటు చేయాలని మేము కోరుతున్నాం. అందులో భాగంగానే మెగా డిఎస్సిని నియమించాలని, విద్యార్థులకు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల పరిష్కారం చేయాలని, ఇంటర్ నుంచి ఇంజనీరింగ్ కాలేజీ వరకు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ల సమస్యను పరిష్కరించవలసి కోరుతూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందుకోసమే ఈ జాతీయ ఉద్యమ అమరవీరుని మరి విద్యార్థుల యువకులు స్ఫూర్తిగా తీసుకోవాలా, దేశంలో అవినీతికి వ్యతిరేకంగా, అక్రమాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున విద్యార్థులు పోరాటం చేయాలని, ఈ దేశాన్ని మరో స్వతంత్ర పోరాటం కోసం ముందుకు నడిపించాలని విద్యార్థికి పిలుపిస్తున్నాం.